హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం చూడండి, మనము ఈరోజైతే ఏం చేస్తామంటే పాలక్ పకోడీ చేస్తాను. పాలక్ పకోడీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనము అప్పుడప్పుడు తింటూ ఉండాలా. దీనికి కావాల్సిన ఐటెం చూడండి, ఇది వచ్చేసి పచ్చిమిర్చి, అల్లము, పచ్చి అల్లం కొద్దిగా, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా శనగపిండి, ఇది వచ్చేసి వాము, ఇంకా ఉప్పు, పసుపు, ఇవన్నీ ఇప్పుడు కలుపుకొనేస్తాం చూడండి. ఇది పాలక్ వచ్చేసి ఏదో ఒక రకం తింటానే ఉండాల మనము. చాలా దీంట్లో విటమిన్స్ అంతా ఉంటాయి కదా, ఇవి తింటా ఉంటే అప్పుడప్పుడు మనము దీంట్లో వచ్చేసి చాలా కాల్షియం ఉంటాయి మనకి, తింటూ ఉండాలి. ఇదైతే నీట్గా కడుగు పెట్టుకొనేసి చిన్నగా ఇట్లా కట్ చేసుకోనాలా. చాలా చిన్నగా కట్ చేయకూడదు. ఇది కలికే కలిపేటప్పుడైతే అంతా నున్నగా అయిపోతుంది కదా మనకి, అంత ఆకలాకలు ఉంటే చాలా బాగుంటుంది ఇది తినేకి. ఇంకా కడిగి ఇట్లా కట్ చేసుకొనేసి ఒక బౌల్లో వేసేసుకోనాల. ఇది దాంట్లోకి ఇప్పుడు శనగపిండి శనగపిండి వేసేసుకుందాము. మనకి క్వాంటిటీ బట్టి వేసుకోండి, మీకు ఎంత కావాలంత, పాలాకు ఎంత ఉంటుందో అంత. మాకైతే మేము నలుగురు ఉన్నాము, నలుగురు బట్టి కొద్దిగా వేసుకున్నాను. ఇంకా వాము వచ్చేసి చూడండి, ఇది ఇట్లా బాగా ఇట్లా నచ్చిపేస్తే చేతిలో టేస్ట్ బాగుంటుంది, ఇది స్మెల్ కూడా బాగుంటుంది. వాము ఎందుకు వేస్తామంటే మనం ఇట్లా వడలు అట్లన్నీ తింటా ఉంటాం కదా, ఈ వడలో కూడా అంతే వేయాల. ఇది గ్యాస్ట్రిక్ అట్లా రాకోకుండా కడుపు ఉబ్బురుము అట్లా ఉంటుంది కదా, జీర్ణం తొందరగా కావాలా, కడుపు ఉబ్బురుము అట్లా లేకుండా గ్యాస్ట్రిక్ లేకుండా వామేస్తాం మనము. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు ఇట్లా వేసేసుకొనేసి తర్వాత దీంట్లోకి చూడండి ఒక రోల్ తీసేసుకొనేసి దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి వేసేసి నీట్గా ఇట్లా దంచేస్తాము. ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకుందాము, చాలా నున్నుగా కాకుండా. సాల్ట్ అయితే కొద్దిగా చూసుకొని వేసుకున్నాను, ఎందుకంటే మనం నీళ్ళు వేయము కదా. ఇట్లా కచ్చపచ్చగా దంచుకొనాల మనము. దీంట్లోకి కలిపేసేసుకుందాము. చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీలకైనా రొట్టీలకైనా ఏ దాంట్లోకో ఒక దాంట్లోకి పాలాకు తింటానే ఉండాల మనము. పాలాకులో ఉండే దీంట్లో విటమిన్స్, ప్రోటీన్, కాల్షియం అంతా దీంట్లో చాలా బాగుంటుంది. అన్న ఆకుకూరల కంటే ఇదే ఆకుకూర బాగుండేది. మునగాకు, పాలాకు, తోటకూర ఇదే చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇది మిక్స్ చేసుకోనల్లా. ఇట్లా నేనైతే ఇంకా ఎక్కువ చపాతీలకు వేస్తూ ఉంటాను పాలాకు. చపాతీలకు కూడా బాగుంటుంది. రాగిరొట్టెలు ఉంటాయి కదా, రాగిరొట్టెలకు కూడా వేస్తూ ఉంటాను. పాలాకు తీసుకొనేసి ఫ్రెష్ది వస్తే మంచిగా ఉండేది, చీడు లేకుండా ఇట్లా తీసుకొనేసి చేస్తూ ఉంటాను. ఇంకా స్టవ్ అంటించేసి బాండి పెట్టేసి నూనె పోసేసుకుందాం. నూనె వేడెక్కేదాకా చూడండి హీట్ పెట్టుకునేస్తాము. ఇట్లా నూనె వేడెక్కిందో లేదో కొద్దిగా తీసేసుకొని వేసేసుకుందాము. ఇంకా నూనె కాగలేదు, ఇది ఇంకా పచ్చిగానే ఉంది. ఇప్పుడైతే కాగింది చూడండి.
మనము ఇట్లా పాలాకు అన్నీ వాడుతా అంటే మనము ఒక్కొక్కసారి అయితే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ వాడుతూ ఉంటాం కదా, ఆ వాడాకే వాడి వాడే పనే ఉండేలేదు. ఇంకా వచ్చేసి మనము పప్పు అట్లా చేయాలంటే టమోటా వేసి చేస్తాం కదా, దీంట్లోకి డాక్టర్సే చెప్తున్నారు టమోటా వేసి చేయకూడదంట. టమోటా వేసి పాలకు రెండు మిక్స్ చేస్తే మనకి కిడ్నీలో రాళ్ళు అయితే పడతాయంట, కిడ్నీ ప్రాబ్లం అయితే వస్తూ ఉంటాయంట. అందుకోసమే మనము ఈ దీంట్లో అయితే ఇంకా తినే తినాలి. అందుకోసము పప్పు చేయకోకుండా, పప్పు అంటే టమోటా వేయకుండా చేసుకోవచ్చు, చింతపండు వేసేసి. అంటే చింతపండు ఒకటే అంటే బాగుండదు కదా, అందుకోసమే మనం ఏదైనా కర్రీలోకైనా ఏదో ఒక రకంగా అయితే చేసేసుకోవచ్చు. ఎన్ని రకాలు చేస్తారు పాలాకుతో చూడండి. ఇవైతే బాగా ఇది ఉడికేటప్పుడైతే ఇది బుగ్గులు వస్తూ ఉంటాయి కదా, అది ఆగిపోతే అంతా బాగా నీట్గా ఇది ఉడికిందనమాట. చూడండి ఒకటి తినేస్తాను, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా అంతే ట్రై చేయండి పాలాకు పకోడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి తినండి.